రాడార్ అనే పదం మనం న్యూస్లో వింటున్నామా? ఇండియా పాకిస్తాన్ బార్డర్లో రాడార్స్ ద్వారా ఎయిర్ క్రాఫ్ట్స్ వీటి యొక్క మూమెంట్ని గమనిస్తున్నాము అని విన్నాం కదా. ఏంటి ఇంతకీ రాడార్ అంటే? రేడియో డిటెక్షన్ అండ్ రేంజింగ్ అనేది దాని ఫుల్ ఫామ్. ఇది ఒక టెక్నాలజీ. ఇదేం చేస్తుంది? మన ఇంట్లో డిటిహెచ్ డిషెస్ ఉంటాయా? ఇంటి పైన అమరుస్తామా? ఇలా గోళంలాగా ఉంటుంది, చిన్న యాంటెన్నా ఉంటుందా? అది ఎలా పనిచేస్తుంది? శాటిలైట్ నుంచి వచ్చే సిగ్నల్ని రిసీవ్ చేసి దాన్ని రిసీవ్ చేసుకునే డివైస్ని సెటాప్ బాక్స్ అంటాం. యాంటెన్నా, సెటాప్ బాక్స్. ఆ రెండింటి నుంచి మనకేమొస్తుంది? వీడియోనో ఆడియోనో వస్తుంది. అలాగే ఈ రాడార్ అనేది ఒక పెద్ద డివైస్. అందులో ఏముంటుంది? ట్రాన్స్మిటర్ అంటే రేడియో వేవ్స్ని జనరేట్ చేసే డివైస్ ఒకటి ఉంటుంది. అది రేడియో వేవ్స్ని జనరేట్ చేస్తుంది. ఒక ఎయిర్ క్రాఫ్ట్ ఏదైనా వస్తుందనుకోండి, ఈ రేడియో వేవ్స్ టచ్ అవుతాయి. అప్పుడు ఒక ఆబ్జెక్ట్ని టచ్ అయ్యాక అవి మళ్ళీ వెనక్కి రిఫ్లెక్ట్ అవుతాయి. ఈ రిఫ్లెక్ట్ అయినప్పుడు సిగ్నల్ని యాంటెనా తీసుకుంటుంది. రిఫ్లెక్ట్ అయిన సిగ్నల్ని తీసుకొని రిసీవర్కి పంపిస్తుంది. ఆ రిసీవర్ ఏం చేస్తుంది? అది ఎంత టైం లోపల వచ్చింది, ఎంత డిస్టెన్స్ నుంచి వచ్చింది అనే దాన్ని బట్టి మన యాంటెనా నుంచి, అంటే మన రాడార్ సిస్టమ్ నుంచి ఆ వస్తువు ఎంత దూరంలో ఉంది, ఆ వస్తువు ఏ డైరెక్షన్లో వెళ్తుంది, ఆ వస్తువు ఎంత వేగంతో, ఎంత వెలాసిటీతో వెళ్తుంది, డిస్టెన్స్, డైరెక్షన్, వెలాసిటీ ఈ మూడింటిని క్యాలిక్యులేట్ చేసి చెప్తుంది. అప్పుడు మనం చూస్తాం, ఓహో ఇది మన ఎయిర్ స్పేస్లోకి రావచ్చా వద్దా, వచ్చిందంటే ఇది మనదా కాదా, వేరే వాళ్ళదైతే వార్నింగ్ ఇస్తాము, అప్పటికి వెనక్కి వెళ్ళకపోతే షూట్ చేస్తాం. ఆ విధంగా మిలిటరీ వాళ్ళు రాడార్స్ని వాడతారు. రాడార్స్ ఇంకా చాలా అప్లికేషన్స్లోనూ వాడతారు. ఫర్ ఎగ్జాంపుల్ స్పేస్లో వాడతారు, మెటీరియాలజీలో అంటే క్లౌడ్ కవర్ దాన్ని మెజర్ చేసేందుకు మెటీరియాలజీలో వాడతారు. అటనామస్ కార్స్ అంటే డ్రైవర్లెస్ కార్స్ అంటాము, అందులోనూ ఎదురుగా ఏ ఆబ్జెక్ట్ ఉంది అని కనుక్కోవడానికి కూడా ఈ రాడార్ టెక్నాలజీని మనం వాడతాము.